హాయ్ అండి, welcome to my channel. చర్మ సమస్య అది ఏదైనప్పటికీ కూడా నలుగురిలో మనం తిరగలేం. అది ఎక్కడైనా రావచ్చండి. చేతి దగ్గర, కాలు దగ్గర, మెడ దగ్గర, పెదవి కింద భాగంలో కానీ నడుము భాగంలో కూడా చాలామందికి వస్తుంది. మగవారికైనా ఆడవారికైనా కానీ ప్యాంటు వేసుకున్న దగ్గర, లంగా కట్టుకున్న దగ్గర చాలా ఘోరంగా గజ్జి, తామర, దురద, అసలు నలుగురి దగ్గరికి వెళ్ళి మనం ఉండలేం. అంటే ఎప్పుడూ గోకుతూనే ఉంటారనమాట వాళ్ళు. అది ఎంత బాగోదండి చూడడానికి కదా. అంటే నలుగురిలో మనం వెళ్ళినప్పుడు కనీసం షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు కూడా వేల మధ్యలో చాలామందికి వస్తుందండి. అది చాలా కష్టంగా అనిపిస్తుంది ఒక్కొక్కసారి జాబ్ చేసేటప్పుడు కూడా. ఈ ప్రాబ్లం నుంచి మీరు విముక్తి పొందొచ్చు. ఎందుకంటే ఇది చాలా చాలా ఈజీగా మీరు వదిలించుకోవచ్చు. ఎంతో ఖర్చు పెట్టి ఉండొచ్చు ఇప్పటి వరకు, కానీ మీకు ఆ బాధ లేదండి. చాలా వరకు కూడా తగ్గిపోయేదే. నేను మీకు మీ ఇంట్లో ఉన్న పద్ధతిలోనే నవరత్న ఆయిల్తోనే నేను మీకు చూపిస్తున్నాను. నేను వీడియో తీస్తున్నప్పుడు వర్షం పడుతుందండి. చూడడానికి క్లైమేట్ చాలా బాగుంది కదా అని ఆ క్లిప్ తీశాను అంతే. ఇప్పుడు చూద్దాం రండి. ఒక చిన్న గిన్నె తీసుకోండి. తీసుకొని అందులో నవరత్న ఆయిల్ వేసుకోండి. నవరత్న ఆయిల్ అందరికీ తెలుసు, మనం తలకి రాసుకుంటూ ఉంటారు. ఇంట్లో తలనొప్పి ఉన్నప్పుడల్లా చాలామంది కూడా రాస్తారండి నవరత్న ఆయిల్. ప్రతి ఇంట్లో ఉంటుంది. ఒకవేళ లేకపోయినా బయట షాప్లోకి వెళ్ళి తెచ్చుకోండి. రూపాయి ప్యాకెట్ కూడా అమ్ముతున్నారు, అదైనా చాలు మనకి తగ్గిపోవడానికి. నిజంగా రూపాయితో తగ్గిపోతుందా అనుకుంటున్నారేమో, మీరు 1000 రూపాయలు ఖర్చు పెట్టినా తగ్గంది రూపాయికి తగ్గిపోద్దండి. నేను చెప్తున్నాను కదా, మీకు నమ్మకంతో మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా రిజల్ట్ అయితే మాత్రం పక్కా. నేను ఒక్క స్పూన్ అయితే నవరత్న ఆయిల్ ఆ ప్లేట్లో వేసుకుంటున్నాను అండి. ఒక స్పూన్ చాలు. ఇదే మీకు చాలా వరకు వస్తుంది. చాలామందికి ఈ ప్రాబ్లం ఉంది. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఎంతమంది హాస్పిటల్ తిరుగుతున్నారు తెలుసా, అసలు డబ్బులు ఎంత ఖర్చు పెట్టుకుంటున్నారో, కానీ తగ్గుతుంది, కానీ మళ్ళీ వచ్చేస్తుంది. అదే ప్రాబ్లం. ఇలా ట్రై చేయడం వల్ల మళ్ళీ మీకు రాను కూడా రాదండి. అందుకని మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఆ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నేను నవరత్న ఆయిల్ అయితే వేసుకున్నా. ఇప్పుడు మన ఇంట్లో కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా, హారతి వెలిగించుకుంటాము. ఇది ఈ చిన్నవి, పెద్దవి కాదండి, అంటే ముద్ద కర్పూరం కాకుండా ఇలా బిళ్ళ కర్పూరం ఉంటాయి కదా, అది తీసుకొని ఒక బిళ్ళ అందులో వేసుకోండి. ఒక స్పూన్ వేసుకుంటే ఒక బిళ్ళ వేసుకోండి. 2 స్పూన్లు నవరత్న ఆయిల్ వేసుకుంటే 2 స్పూన్లు అంటే 2 బిళ్ళలు వేసుకోండి. ఒక స్పూన్ అయితే ఒక బిళ్ళ, అర్థమైంది కదండి. ఇలా కొంచెం మనం చేతులతో నలిపేస్తే నలిగిపోద్ది ఆ బిళ్ళ, అందులో వేసేసేయండి. కర్పూరంలో ఉన్న పవరే అలాంటిదండి. కాళ్ళ నొప్పుల దగ్గర నుంచి నడుము నొప్పి వరకు కూడా కర్పూరం తగ్గిస్తుందండి. కాకపోతే ఈ కర్పూరం కాదు, అది ముద్ద కర్పూరం. ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి పనిచేస్తుంది. దీనికి బిళ్ళ కర్పూరం పనిచేస్తుంది. దానికి నేను చెప్పిన కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పుల వరకు అది ముద్ద కర్పూరం పనిచేస్తుంది. అది కూడా కావాలంటే మీకు వీడియో తీసి పెడతాను. చాలామంది ఇబ్బంది పడుతున్నారు, నడవడానికి కూడా మెట్లు ఎక్కలేకపోతున్నారు. ముద్ద కర్పూరంతో ఒక ఆయిల్ ఉందండి, అసలు పవర్ఫుల్ ఆయిల్. మంచం మీద ఉన్న వాళ్ళైనా కానీ 4 అడుగులైనా కనీసం వేస్తారు, అంత పవర్ ఉంటుంది ఆ ఆయిల్కి, ముద్ద కర్పూరంతో చేసే ఆయిల్. కావాలంటే కామెంట్ చేయండి, నేను ఎప్పుడైనా మీకు అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే ఇది కర్పూరం ఇందులో వేసుకున్నాం కదా. ఇప్పుడు నేను చూపిస్తుంది అందరికీ తెలుసు, చూసుకుంటూ వెళ్ళిపోతారు కిరాణా షాప్లో. ప్రతి కిరాణా షాప్లో అమ్ముతారండి ఇది పటిక. పటిక అంటే తినే పటిక కాదండి, పటిక బెల్లం కాదు, పటిక ఇంటికి షాపులకి దిష్టిగా కట్టుకుంటారు. ఇవి తెల్లగా ఉంటుంది. ఇప్పుడు నేను చూపించేది తెల్లది, ఎర్రగా కూడా ఉంది. ఈ మధ్య ఎర్రగా కూడా వస్తున్నాయి, బాగా మనకు అందుబాటులో ఉన్నాయి. కాకపోతే ప్రతి చోట తెల్లది కంపల్సరిగా కనిపిస్తూ ఉంటుంది. ఏ షాప్లోకి మీరు వెళ్ళండి కనిపిస్తుంది, ఎదురుగా పటిక అని చెప్పి అమ్ముతారు. ఫిట్ కర్రీ అని కూడా అంటూ ఉంటారు. ఇది తెచ్చుకోండి, ఈ రాయి తెచ్చుకోండి. ఖరీదు కూడా చాలా తక్కువే ఉంటుంది. నేను పెద్ద రాయి తీసుకొచ్చాను, కానీ ఇందులో చిన్న చిన్న ముక్కలు కూడా అమ్ముతూ ఉంటారు. అవి తెచ్చుకోండి. తెచ్చుకొని కాస్త తురమండి. తురిమితే మనకి పొడి, మెత్తని పొడిలాగా, మనకి పౌడర్ ఎంత మెత్తగా ఉంటుందో అంత మెత్తగా పొడి అవుతుంది. పౌడర్ చేయడం కూడా చాలా ఈజీ. మిక్సీలో కానీ ఏటిలో వేయొద్దండి, జస్ట్ మీరు ఇలా తురిమితే చాలు, చాలా మెత్తని పౌడర్ వస్తుంది. ఇంటికి కూడా కట్టుకుంటే దిష్టి చాలా వరకు పోతుందండి. నిజంగానే ఇది చాలా పవర్ ఉన్న పటిక, రాయే కానీ చాలా పవర్ ఉంది దీనికి. దీనితో మనం ప్రయోగం కూడా చేసుకోవచ్చు. మనకి జాబ్ లేని వాళ్ళకి జాబ్ కూడా వస్తుంది. ఈ రాయితో ఒక ప్రయోగం ఉంది. ఎంతమందికి వచ్చిందో తెలుసా జాబ్, అసలు ఎంత ఇబ్బంది పడ్డారో వాళ్ళందరికీ జాబ్ వచ్చింది ఈ పటికతో చేయడం వలన. సింపుల్, అది కూడా కావాలంటే చెప్పండి, అది కూడా వీడియో చేసి పెడతాను. ఇప్పుడు నేనైతే పటిక పొడి చేసుకున్నాను. చేసుకున్న పటిక పొడి తీసుకొని ఒక స్పూను ఇందులో వేసుకోవాలి. ఒక స్పూన్ నిండా వేసుకోండి. నవరత్నాలు ఒక స్పూను, పటిక ఒక స్పూను, కర్పూరం ఒక బిళ్ళ, అంతే. ఇంక ఇందులో ఏం వేయనవసరం లేదండి. ఈ విధంగా వేసిన తర్వాత బాగా కలపండి. బాగా కలిపితే మనకి మెత్తగా, అంటే కొంచెం చిక్కగా తయారవుతుంది అనమాట. ఇలా తయారైంది. మీరేం చేస్తారంటే, ఎక్కడైతే మీకు అంటే ఇలా తయారైంది, మీరు చిన్న గాజు సీసా చిన్నది ఉంటుంది చూసారా, అందులో పెట్టేసుకోండి. తయారు చేసుకోవచ్చు, కొంచెం ఎక్కువ తయారు చేసుకుని కూడా మీరు చిన్న గాజు సీసాలో పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇబ్బంది ఏం లేదు, ఇదేం చెడిపోదు. ఇప్పుడు మీరు కొద్దిగా తీసుకోండి. తీసుకొని ఎక్కడైతే మీకు ఉందో అక్కడ రాసుకోండి. రాసుకొని కొద్దిగా మర్దన చేయండి. అంటే ఎక్కడైతే మనకి గజ్జి, తామర, ఫంగల్ ఇన్ఫెక్షన్ ఎక్కడైతే మనకు ఉందో ఆ భాగంలో రాయండి. ఇంకా పక్క భాగంలో ఏం అంటించిన అవసరం లేదు. రాసి కొద్దిగా మర్దన చేసేసి, వీలుంటే రాత్రంతా ఉంచేసేయండి, రాసుకోండి, రాత్రంతా వదిలేసేయండి. పొద్దున్న లేచి మీరు స్నానం చేసుకుంటాం కదా, అలా స్నానం చేసేసేయండి. ఒకరోజు తగ్గపోయిందనుకో రెండో రోజు చేయండి, ఖచ్చితంగా తగ్గుతుంది. మూడో రోజుకి పూర్తిగా తగ్గుతుందండి. మీరు చేసి చూడండి నమ్మకంతో. ఇలా కొద్దిగా మసాజ్ చేసి కొద్దిగా తిక్కుగా అంటించండి. ఎక్కువ ఉంటే ఎక్కువ రాసుకోండి, మనకు ఉన్నదాన్ని బట్టి మనం రాసుకోవాలి. చాలా వరకు తగ్గుతుంది. రాత్రంతా ఉంచుకోండి, పొద్దున్న లేచి క్లీన్ చేసుకోండి. రిజల్ట్ అయితే మాత్రం అద్దరిపోతుందండి. నవరత్న ఆయిల్ పట్టిక కర్పూరంతో చాలా మంచి ఫంగల్ ఇన్ఫెక్షన్ కానీ గజ్జి తామర దొర దేనికైనా కానీ బాగా ఉపయోగపడుతుంది. మీరు ట్రై చేసి చూడండి నమ్మకంతో. అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ మంచి మంచి వీడియోస్ ఉపయోగపడేవి వస్తాయని నేను నమ్ముతున్నాను. లైక్ చేయండి.